telangana లో మరో దారుణం. గంటల వ్యవధిలోనే గుండెపోటుతో తల్లి కుమారుడు మృతి. సో మీరు చిత్రంలో చూస్తున్నారు కదా, ఇది మనకి telangana లోని మెదక్ జిల్లా నుంచి రావడం జరిగింది. హవేలీ ఘన్పూర్ మండలం కుచన్పల్లిలో విషాదం చోటు చేసుకుంది. గంటల వ్యవధిలోనే తల్లి కుమారుడు మృతి చెందాడు. శనివారం ఉదయం నరసింహ గౌడ్ మృతి చెందగా అది తట్టుకోలేక తల్లి లక్ష్మి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం నరసింహ గౌడ్ కారు నడుపుతూ జీవనం సాగించేవాడు. ఇవాళ తెల్లవారుజామున ఆయనకు గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు. విషయం తెలుసుకున్న అతడి తల్లి ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ఆమె కూడా గుండెపోటుతో మరణించినట్లు వైద్యులు అయితే ధృవీకరించారు. నరసింహగౌడ్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే మనకి గంటల వ్యవధిలోనే తల్లి కుమారుడు చనిపోవడంతో తీవ్ర విషాదాలు అయితే అలుముకున్నాయి అక్కడ. ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు అందిస్తాం.